హలో మామ, welcome back to our channel rocking Lakshmi YouTube channel మామ. మన అక్క ఛానల్లో ఈరోజు ఎగ్జిబిషన్ వీడియో పెట్టబోతున్నాం. వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ మామ, like share and subscribe to rocking star Lakshmi మామ. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మామ, మన మన బద్వేల్లో ఎగ్జిబిషన్ ఓపెన్ చేసిన మా ఎంట్రీ టికెట్ థర్టీ రూపీస్ మా ఓన్లీ. ఎవరైనా పోవచ్చు, friends and family, sisters and teachers ఎవరైనా పోవచ్చు మా. ఇక్కడైతే ఇక్కడ వచ్చేసి ఫిష్ యాక్వేరియం పెట్టారు మా, చాలా బాగుంది మా. ఇక్కడ వచ్చేసి బద్వేల్లో ఇంకా ఎంట్రీ టికెట్ చూసుకుంటే థర్టీ రూపీస్ మా, రీజనబుల్ ప్రైస్లోనే పెట్టారు. ఎవరైనా పోవచ్చు మా, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు బాగా. ఇక్కడ ఇక్కడ చూస్తే fishes and white, yellow, green, ఇంకా చాలా చాలా కలర్స్తో చాలా బాగుంది మా ఎంట్రీనే. ఇంకా లోపల ఎలా ఉంటుందో లాస్ట్ దాకా చూడండి, వీడియో చాలా బాగుంటుంది మామ. ఈరోజు వచ్చేసి మేము ఇక్కడికి వచ్చాము మా మా ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్తో, చాలా బాగుంది. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ దాకా చూడండి మీరైతే. ఇక్కడ black fish and white and yellow and all mixing fishes ఉన్నాయి మా. యాక్వేరియం మామ, ఇది పెద్దది పెట్టేశారు ఇక్కడ బయటనే ఎంట్రీ ఎగ్జిబిషన్లో. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది మా. ఇక్కడ వచ్చేసి మేము అంగళ్ళు గింగళ్ళు అన్నీ విజిట్ చేసింది. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి మా. అంగళ్ళు ఇంకా తినేటి గోపి రై ఇంకా గోపి సెంటర్లు అండ్ పానీపూరి సెంటర్లు, ఎగ్జిబిషన్, జైంట్ బిల్ అన్నీ ఉంటాయి మా. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ టికెట్ థర్టీ రూపీస్. ఇంకా లోపల చూసుకునే అయితే మామ హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ చాలా బాగా తీసుకున్నాం మా. ఇది లోపల చూడండి మా, ఇలా లెఫ్ట్ సైడ్ చూడండి చాలా బాగుంది. ఎంట్రీ ఎంట్రీలోనే మామ సైడ్లోకి వచ్చేసి మిర్రర్స్ వేసేసి మిర్రర్లో యాక్వేరియం పెట్టేసి వదిలేశారు మామ ఫిషెస్కి. చాలా బాగుంది మామ, చూడండి ఒక్కసారి. ఇక్కడి నుంచి మ్యూజిక్ ఇద్దాం, ఓకేనా మామ? రాకింగ్ లక్ష్మి యూట్యూబ్ ఛానల్ మామ, లే share and subscribe to rocking Lakshmi. Comment చేయండి ఈ వీడియో లాస్ట్ దాకా ఎట్టా ఉందో. అక్క వాయిస్ ఒక్కసారి వినండి మామ, అక్క కూడా చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే మేము మన బద్వేల్లో దసరా సంబరాల ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇక్కడైతే చేపలతో అంతా అంతా చాలా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫిష్ అయితే. అలాగే ఇంకా మా ఎంట్రన్స్లో నుండి మేము ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇంకా అక్కడ ఏమేమి వెరైటీ ఉన్నాయో చూద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి, ఎలా ఉన్నారు? చూడండి, ఇక్కడ చేపలు అయితే ఎట్లా కదులుతూ నీళ్ళు ఎంత బాగా డెకరేషన్ చేశారు. చేపలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మేము మా పిల్లలు అంతా కలిసి వచ్చాము. అలాగే మా సిస్టర్ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చారు. మేమంతా ఎగ్జిబిషన్లో చాలా ఎంజాయ్ చేశాము. మీరు కూడా చూడాలనుకున్న వారు అందరూ కూడా ఎగ్జిబిషన్ రా.